Hi friends, welcome to VIDDU'S world. మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు సాటి మనిషి సాయాన్ని, ఓదార్పుని కోరుకుంటాడు. కానీ సాయం చేసే గుణం, సేవ చేసే మనస్సు అందరికీ ఉండవు. విచిత్రం ఏంటంటే మనలో దైవభక్తి ఎక్కువే, కానీ సాటి మనిషికి సాయం చేసే ఆలోచన ఉండదు. మానవ సేవే మాధవ సేవ అని అందరికీ తెలుసు. అయినా ప్రతిఫలం ఆశించకుండా ఏ సహాయమూ చెయ్యరు. అన్ని ధర్మాల్లోనూ మానవ సేవే అత్యుత్తమ ధర్మం. ప్రతిఫలం ఆశించకుండా చేసినప్పుడే అది నిజమైన సేవ అనిపించుకుంటుంది. సేవను మించిన పుణ్యం లేదు. పరమ పవిత్రమైన ఈ భూమిలో పుట్టిన మహనీయులు ఎందరో జాతి, కుల, మతాలకు అతీతంగా ఈ సేవా ధర్మాన్ని ఆచరించి తరించిన వారే. రామాయణంలో వాల్మీకి రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, హనుమంతుడు వీరి ద్వారా సేవాధర్మం ఎంత అత్యుత్తమమైందో చెప్పాడు. తన సుఖాన్ని వదిలిపెట్టి అన్నావదినల సేవకు అంకితమైన లక్ష్మణుడు సేవాధర్మానికి ప్రతీక. అలాగే తాను సర్వకార్య సమర్థుడైనప్పటికీ సుగ్రీవుడికి మంత్రిగా ఉండి అడుగడుగునా అమూల్యమైన సలహాలిచ్చి కాపాడాడు హనుమంతుడు. తల్లిదండ్రుల సేవ పుణ్యప్రదమైంది, మహత్తరమైంది అని పురాణాలు ఘోషిస్తున్నాయి. పుండరీకుడు త్రికరణ శుద్ధిగా తల్లిదండ్రుల సేవలో నిమగ్నమై ఉన్నప్పుడు భగవంతుడు ప్రత్యక్షమైనా చలించలేదు. రెండు చేతులు జోడించి, స్వామీ, అమ్మా నాన్నల సేవ కారణంగానే మీరు నాకు దర్శనమిచ్చారంటే అంతటి పుణ్యసేవను నేనెందుకు వదిలిపెట్టాలి? ఆ సేవ చేశాకే మిమ్మల్ని దర్శించుకుంటాను అని వేడుకున్నాడట. అది తల్లిదండ్రుల సేవా పుణ్యఫలం. శ్రవణకుమారుడి కథ కూడా అలాంటిదే. అంధులైన అమ్మా నాన్నల్ని కావడిలో మోస్తూ తీర్థయాత్రలు చేయిస్తూ అడవిదారిలో ప్రయాణిస్తున్నాడు శ్రవణుడు. వారిని విశ్రమింపజేసి దాహం తీర్చడానికి కొలను దగ్గరకు వెళ్లి పాత్రలో నీళ్లు నింపుతున్నాడు. అదే సమయానికి అటుగా వేటకు వచ్చాడు దశరథుడు. శబ్దభేది విద్య తెలిసిన ఆయన ఏదో జంతువు నీళ్లు తాగుతోందని భావించి ఆ దిశగా బాణం వదిలాడు. అది శ్రవణ కుమారుడికి తగిలింది. తన తల్లిదండ్రుల దాహం తీర్చమని మహారాజును అర్థిస్తూ అతడు ప్రాణం వదిలాడు. ప్రాణం పోతున్న అమ్మా నాన్నల సేవ గురించే ఆలోచించిన ధన్యుడు శ్రవణుడు. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న నినాదంతో అనాథలు, రోగులు, దీనజనుల సేవ కోసం తన జీవితాన్ని అంకితం చేసిన ఆదర్శమూర్తి, నిర్మల సేవామూర్తి మదర్ తెరిసా. ఈ పని చేయడం వల్ల నాకేంటి అనుకోకుండా నిర్మల మనస్సుతో సేవ చేస్తే అందులో ఎంత సంతృప్తి ఉంటుందో అర్థమవుతుంది.
ఈ జన్మకు అర్థం పరమార్థం ఉండాలంటే మనిషిలో మానవత్వం పరిమళించాలి. మానవ సేవే మాధవ సేవ అన్న హితోక్తితో సాటి మనిషికి సాయం చేస్తే అది సాక్షాత్తు భగవత్ సేవే అవుతుంది. హృదయంలో కాసింత దయ, కరుణ మనిషిని సేవాధర్మంతో పునీతుణ్ణి చేస్తాయి. ఇది అక్షర సత్యం. స్వార్థంతో జీవించేవాడు మనిషి, సాయం అడిగేవాడు భక్తుడు, సాయం చేసేవాడు దేవుడు. ప్రతి మనిషికి దేవుడిగా మారే అవకాశం ఉంటుంది. అది సాయం చేయడం వల్లే సాధ్యమవుతుంది. మనకు ఎంతోమంది పరిచయస్తులు ఉంటారు. కానీ పరిచయం వేరు, సహాయం వేరు. పరిచయం ఉన్న మనిషి సహాయం చేస్తాడన్న నమ్మకం లేదు. సహాయం చేసే మనిషి పరిచయం ఉండాల్సిన అవసరం లేదు. ఒకరికి చేసే సహాయం వల్ల మొత్తం ప్రపంచం మారకపోవచ్చు, కానీ ఆ సహాయం పొందిన వారి జీవితం మాత్రం ఖచ్చితంగా మారుతుంది. అయితే సరైన సమయంలో సరైన వ్యక్తికి సాయం చేస్తే ఆ వ్యక్తి జీవితంలో నువ్వు దేవుడిగా కలకాలం నిలచిపోతావు. కనుక స్వార్థాన్ని వీడి సాయం చేయండి. సాయం చేయడంలోని సంతృప్తి చాలా గొప్పది. సర్వే జనా సుఖినో భవంతు.